సార్, నాకు ఇంగ్లీష్లో మాట్లాడాలనేది ఒక కల, కానీ ఇంగ్లీష్లో మాట్లాడాలంటే నా చుట్టూ ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు సార్. అయితే ఏం చేయాలి సార్? నేను నాతో మాట్లాడే వాళ్ళంతా తెలుగులోనే మాట్లాడుతున్నారు. నేను మాట్లాడదాం ఇంగ్లీష్లో అంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో మొహమాటంతో నేను ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నాను. దీని ద్వారా నేను నేర్చుకున్న ఇంగ్లీష్ కూడా మర్చిపోతున్నాను సార్. సో నాకు ఇంగ్లీష్లో నాకు చుట్టూ మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు, కానీ నేను ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషన్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడాలంటే ఏం చేయాలి సార్ అని ప్రతిరోజు మమ్మల్ని కొన్ని ప్రశ్నల రూపంలో అడుగుతూనే ఉన్నారు. అయితే దీనికి సొల్యూషన్గా నేను స్వామి వివేకానంద గారు చెప్పిన ఒక మాటను చెప్తాను. ఎలా అనంటే, స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్పారు, ఏ రోజైతే నువ్వు నీతో మాట్లాడుకునే అవకాశాన్ని కోల్పోతావో ఆ రోజు నువ్వు ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిని కలిసే అవకాశాన్ని కోల్పోతావు అని స్వామి వివేకానంద గారు చెప్పారు. దీన్నే మన ఇంగ్లీష్ నేర్చుకోవడానికి సొల్యూషన్గా చెబుతూ ఈరోజు ఈ సెషన్ మనం స్టార్ట్ చేద్దాం. Hello all, welcome to Vashista 360. My name is Raghavendra. ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకోవాలంటే, అలాగే ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడాలంటే ఏం చేయాలో ఈరోజు ఈ సెషన్లో తెలుసుకుందాం. దానికంటే ముందుగా దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే లైక్ చేసి వీడియో కింద మీ విలువైన ఫీడ్బ్యాక్ని రాయండి. అలాగే మా వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఒక చిన్న షేర్ని చేయండి. అయితే నా చుట్టూ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు సార్. నాది గ్రామీణ నేపథ్యం sir, Telugu medium background sir, and నాకు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఎవరూ లేరు సార్. ఈవెన్ దో నేను ఇంగ్లీష్లో మాట్లాడదాం అనుకుంటున్నా కూడా నా చుట్టూ మాట్లాడే వాళ్ళు మళ్ళీ తెలుగులో మాట్లాడుతున్నారు సార్. మరి నాతో నేను ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ ఎలా నేను ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకోవాలి సార్ అంటే, ఈరోజు ఒక వండర్ఫుల్ టెక్నిక్ మీకు నేను చెప్పబోతున్నా. ఇవి నేను చెప్పినే కాదు, ఎంతోమంది సైకాలజిస్టులు, లాంగ్వేజ్ ట్రైనర్స్ చెప్పినటువంటి ఒక రెండు అద్భుతమైనటువంటి టెక్నిక్స్ని ఈరోజు మీ ముందుకు నేను తీసుకురాబోతున్నా. దానికంటే ముందు సార్, నేను ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకోవాలి సార్, ఎవరి ముందైనా సరే నేను కాన్ఫిడెంట్గా మాట్లాడాలి సార్ అని అంటే దానికి సొల్యూషనే ఈ Express English అనే కోర్స్. ఎస్, కేవలం ఒక 21 రోజుల్లోనే, జస్ట్ 21 డేస్లోనే దీన్ని మనం road map to your success అని చెప్పి చెప్పొచ్చు. ఎస్, Express English అనే కోర్స్ని కేవలం 21 రోజుల్లోనే మీరు ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా, ఇంగ్లీష్ని నేర్చుకునే విధంగా మేము డిజైన్ చేసాం. దీనికి సంబంధించి మన Vashista 360 app, ఎవరైనా సరే Vashista 360 యాప్ని డౌన్లోడ్ చేసుకున్నటువంటి మిత్రులు ఎవరైనా ఉన్నట్టయితే ఇప్పుడే ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. ఈ కోర్స్ని మేము స్టార్ట్ చేసిన 7 నెలల్లోనే కొన్ని వేల మందికి పైగా ఈ Express English కోర్సులో జాయిన్ అయ్యి మేము ఇంగ్లీష్ నేర్చుకున్నాం సార్, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాం సార్ అని చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే దీనికి తోడుగా మేము ఏం చేసామంటే మన Express English బుక్ను కూడా మేము లాంచ్ చేసాము. ఎస్, 3 రోజుల కిందట మనం ఈ Express English ఈ కోర్సును అంతటిని కూడా ఒక పుస్తకం రూపంలో తయారు చేసాం. దాని గురించి ఇంకా డీటెయిల్గా మనం తెలుసుకుందాం. So book plus video course ద్వారా ఇంగ్లీష్ని మీరు కేవలం 21 రోజుల్లోనే నేర్చుకునేటట్టుగా, మళ్ళీ చెప్తున్నాను, కేవలం 21 రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా మేము మీకు ఒక వండర్ఫుల్ కోర్స్ని మరియు బుక్ను అందిస్తున్నాం. దీని డిస్క్రిప్షన్లో దీనికి కోర్స్ యొక్క వీడియో కోర్స్ యొక్క లింక్ అండ్ అలాగే బుక్ యొక్క లింక్ను కూడా మన యాప్లో మీరు పొందొచ్చు. అండ్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను. మరి ఏంటి సార్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఒక అద్భుతమైన టెక్నిక్ అన్నారు కదా, రెండు అన్నారు. అందులో మొదటిది ఇప్పుడు నేను చెప్తాను, రెండోది కూడా ఈ వీడియో చివరిలో మీకు నేను చెప్తాను. మర్చిపోకుండా వీడియో చివరి దాకా చూడండి. సార్ మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఇంట్లో ఒక అద్దం ఉంటే, లేదా మీ చేతిలో ఒక అద్దం ఉంటే, మిర్రర్ ఉంటే మీరు ప్రపంచాన్ని జయించవచ్చు. ఎస్, చెప్తుంటే నమ్మాలనిపించట్లేదు కదా, ప్రపంచాన్ని జయించడం ఏంటి, అద్దం ఉంటే ఏంటి, మీకేమైనా పిచ్చేస్తారో మీరు అనుకోవచ్చు. కానీ ఇది నిజం, ఇది నేను చెప్తున్నది కాదు. ఎంతోమంది సైకాలజిస్టులు, ఎడ్యుకేషనిస్టులు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మెథడ్ ఇది. దీన్నే మనం ఏమంటాం సార్ అంటే మిర్రర్ టెక్నిక్ అని అంటాము, అద్దం టెక్నిక్ అని అంటున్నాం. ఏంటి సార్ ఇది మిర్రర్ టెక్నిక్ అంటారు, అద్దం ఉంటే చాలు ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అంటున్నారు, అసలు ఏంటి సార్ ఇది అంటే, అద్దం టెక్నిక్ అనేది ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ అని చెప్పి చెప్పొచ్చు. ఏంటి సార్ ఈ మిర్రర్ టెక్నిక్ అంటే, ఇది మనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ని ఇంక్రీజ్ చేసేటటువంటిది, కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ అని చెప్పి చెప్తున్నాం. ఇది ఏం చేస్తుంది సార్ అంటే మన కాన్ఫిడెన్స్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కాన్ఫిడెన్స్ని హై చేస్తూ ఉంటుంది. అంటే రోజు రోజుకి ఈ టెక్నిక్ని మనం మాట్లాడుతూ ఉంటే, ఈ టెక్నిక్ని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్టయితే మన మీద మనకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఏం చేయాలి సార్ అంటే సింపుల్గా చెప్తున్నాను సార్, ఏం లేదు. డైలీ ఒక 10 నిమిషాల పాటు దయచేసి మీకున్న 24 గంటల్లో ఒక 10 నిమిషాల పాటు అద్దం ముందు నించోండి. ఎస్, ఒక అద్దం ముందు నించోండి. అద్దంలో మనం మన ప్రతిబింబమే మనకు కనిపిస్తుంది. నేను నిలబడితే మహేష్ బాబు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ కనిపించరు, కేవలం మన ప్రతిబింబం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అద్దం మనల్ని మనలా చూపిస్తుంది. మనం నవ్వితే నవ్వుతుంది, ఏడిస్తే ఏడుస్తుంది, అండ్ మన హావభావాల్ని యథాతథంగా చూపిస్తూ ఉంటుంది, ప్రతిబింబజేస్తూ ఉంటుంది. సో అద్దంలో మనకు మనమే ఉంటాం. అద్దం ముందు నించొని ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుంది సార్ అంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. ఫస్ట్ మిమ్మల్ని మీరు మెచ్చుకోవడం స్టార్ట్ అవుతుంది. అరే నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే బాగుందే, పదాలు బాగా పలుకుతున్నానే, నా హావభావాలు ఇలా ఉన్నాయి, ముఖ కవలికలు ఇలా ఉన్నాయి కదా, సో నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడితే బాగుంది. మాట్లాడుతూ ఉన్న కొద్దీ రోజు రోజుకి మన లోపల ఒక అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతూ ఉంటుంది. ఇది ఏం చెప్పింది కాదు సార్, ఎంతోమంది గొప్ప గొప్ప సైకాలజిస్టులు, ఎడ్యుకేషనలిస్ట్ చెప్పినటువంటి మెథడ్ ఇది. ఇది ప్రూవెన్ మెథడ్. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక ప్రూవెన్ మెథడ్. మీ ముందు నిలబడ్డ నేను కూడా ఒకప్పుడు అద్దం ముందు నించొనే ప్రాక్టీస్ చేశాను. నా చుట్టూ మాట్లాడే వాళ్ళు తెలుగు వాళ్ళే అయినా సరే నేను ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా, కాన్ఫిడెంట్గా ఈరోజు మాట్లాడుతున్నానంటే ఈ మిర్రర్ టెక్నికే నాకు కారణం.
ఎస్, ఎందుకంటున్నానంటే నేను కూడా మీలాగే ఒక చిన్న పల్లెటూరులో పుట్టాను. తెలుగు మీడియం స్కూల్లో, తెలుగు మీడియంలోనే చదివాను, ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. ఇంగ్లీష్ అంటే ఒక పెద్ద భయం, ఇంగ్లీష్ అంటే ఒక పెద్ద భూతంలాగా భయపడేవాడిని. ఎన్నోసార్లు ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అయిపోయాను. అందరి ముందు ఇంగ్లీష్లో మాట్లాడుతూ తప్పులు మాట్లాడుతూ మాట్లాడలేక తడబడిపోతూ అందరి ముందు ఎన్నో అవమానాలు అనుభవించాను. ఈరోజు మీ ముందు నిలబడ్డ ఈ రాఘవేంద్ర ఈ మిర్రర్ టెక్నిక్ ద్వారా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈ మిర్రర్ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా నేను ఈరోజు మీ ముందు నిలబడి ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 24 దేశాల్లోని మన తెలుగు వారికి spoken English, communication skills, soft skills, corporate and business ఇంగ్లీష్తో పాటుగా యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా ఏపీ తెలంగాణలో మరి ఇండియా వైడ్గా ఉన్నటువంటి యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి, కాబోయే ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా నేను ఇవాళ పాఠాలు చెప్పగలుగుతున్నానంటే, నా లోపల ఇంత కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యింది అని అంటే ఈ మిర్రర్ టెక్నిక్ అనేది ఒకటి గర్వంగా చెప్తున్నాను. ఇది ఒక అద్భుతమైనటువంటి టెక్నిక్. దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి సార్, ఏం చేయాలి సార్ మనం అంటే, కేవలం మన వద్ద ఒక అద్దం ఉంటే చాలు. ఒక అద్దం మన దగ్గర ఉంటే చాలు. దాని ముందు స్ట్రైట్గా stand straight in front of the mirror. Yes, అద్దం ముందు కొంచెం స్ట్రైట్గా నిలబడాలి. ఏదో జారిగిలో పడిపోయి ఇంకా అయిపోయింది ప్రపంచం అంతా అన్నట్టుగా కాకుండా కొంచెం స్టిఫ్గా నిలబడండి. అద్దం ముందు నిల్చోండి, తల పైకెత్తండి, మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకోండి, మీ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసుకోండి. Yes, look into your eyes in the mirror. మీ కళ్ళలోకి మీరు కళ్ళు పెట్టుకుంటూ చూసుకోండి. హెడ్ అప్, తలను పైకి పెట్టి, and shoulders back, I mean స్ట్రైట్గా నిలబడాలి అని చెప్పి చెప్తున్నాం. And look into your eyes. మేజర్గా మనం చూడాల్సింది ఏంటంటే మన కళ్ళనే మనం చూడాల్సి ఉంటుంది అద్దంలో. ఎస్, మన కళ్ళతో మనమే ఐ కాంటాక్ట్ని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత స్టార్ట్ స్పీకింగ్. ఏం మాట్లాడాలి సార్, ఏది పడితే అది మాట్లాడొచ్చా సార్ అంటే అవసరం లేదు. అలా కాదు, మూడు విషయాలు మీరు మాట్లాడాలి. మరి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఏం మాట్లాడాలి సార్ అంటే ముందుగా పాజిటివ్గా మాట్లాడడం స్టార్ట్ చేయండి. ఎస్, ఇవాళ నుంచి నేను ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో జాయిన్ అయ్యాను, మొదటి రోజు అయిపోయింది. ఈరోజు నేను కొన్ని వాక్యాలు, సెంటెన్సెస్, I mean కొన్ని పదాలు నేర్చుకున్నాను, వాటిని ఇక్కడ ప్రాక్టీస్ చేస్తాను. ఇలా 21 రోజుల పాటు ప్రాక్టీస్ చేస్తే 22వ రోజు నుంచి నేను కూడా అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతా అనేటటువంటి కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోండి. ఎస్, పాజిటివ్గా మాట్లాడండి, మీరు చెయ్యగలరు, మీ వల్ల అవుతుంది అనేటటువంటి పాజిటివ్ థాట్స్ని, పాజిటివ్ సెంటెన్సెస్ని మాత్రమే మాట్లాడండి. అండ్ ఇంకొకటి, సక్సెస్ఫుల్గా మారబోతున్నాను అనేటటువంటి పాజిటివ్ థింకింగ్తో ఆలోచిస్తూ మాట్లాడండి. ఇంగ్లీష్లో పొరపాటు పోయినా సరే, తప్పులు మాట్లాడుతున్నా సరే, బట్లర్ ఇంగ్లీష్ అయినా సరే, అగైన్ మళ్ళీ చెప్తున్నా, అది బట్లర్ ఇంగ్లీష్ అయినా సరే మీతో మీరే మాట్లాడుతున్నారు కాబట్టి ఎలాంటి భయం బెరుకు లేదు. ఒకటికి 2 సార్లు ఈరోజు ఇంగ్లీష్ నేర్చుకున్నారు, ఎంత నేర్చుకున్నారు, కొన్ని ఒక 15 సెంటెన్సెస్ నేర్చుకున్నారు, 20 సెంటెన్సెస్ నేర్చుకున్నారు. కావాలంటే మొదట్లో అలవాటు కాకపోతే అదే పేపర్ని ఇలా ముందు పెట్టుకోండి. మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం మీకు నేను చూపిస్తాను. ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం అనేది, ఈ పుస్తకాన్ని ముందు పెట్టుకోండి. ఇందులో ఉన్నటువంటి సెంటెన్సెస్ని చూడండి. చూసిన తర్వాత ఇదే సెంటెన్సెస్ని తీసుకొని అద్దం ముందు ఇలా నించొని ప్రాక్టీస్ చేయండి. I often go to my friend's house. నేను తరచుగా నా స్నేహితుడి ఇంటికి వెళతాను. Have you ever seen me? నువ్వు నన్ను ఎప్పుడైనా చూసావా? We never tell lies. మేము ఆర్ మనము ఎప్పుడు అబద్ధాలు చెప్పము. I usually walk in the morning. నేను సాధారణంగా ఉదయం పూట నడుస్తాను. ఇలా ప్రాక్టీస్ చేయండి సార్, ఎక్కువగా అవసరం లేదు. ఇలా కొన్ని సెంటెన్సెస్ని తీసుకోండి, అద్దం ముందు నిల్చోండి, ఇలాగే మాట్లాడుతూ ప్రాక్టీస్ చేయండి. కొద్ది రోజుల్లోనే, కేవలం 21 రోజుల్లోనే, మళ్ళీ మాట చెప్తున్నాను, కొద్ది రోజులు అంటే 15 20 అని అనట్లేదు, 21 రోజుల్లోనే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకం పెరుగుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు నమ్ముతారు, నన్ను నేను నమ్ముకున్నట్టుగా. నిజం చెప్తున్నాను, మీ ముందు నిలబడి నేను లైవ్ ఎగ్జాంపుల్ సార్. ఎక్కడో చిన్న పల్లెటూరు, ఇప్పటికీ కనీసం రోడ్డు కూడా లేదు మా ఊరికి, నడుచుకుంటూనే వెళ్తాం. అటువంటి చిన్న పల్లెటూరు నుంచి, గవర్నమెంట్ స్కూల్ నుంచి, తెలుగు మీడియం నుంచి వచ్చినోడికే నేను ఈరోజు ఇంత సాధించగలిగినప్పుడు ఈరోజు మీ అందరికీ నేను పాఠాలు చెప్పగలుగుతున్నాను సార్. అంత అదృష్టం నాకు దక్కింది అని అంటే, నా లోపల ఇంత కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిందంటే ఈ మిర్రర్ టెక్నికే కారణం. నాలాంటి కొన్ని వేల లక్షల కోట్ల మందికి కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసిందంటే ఈ మిర్రర్ టెక్నిక్ మాత్రమే. ఇది ఎంతో అద్భుతమైనటువంటి మిర్రర్ టెక్నిక్ ఇది. అండ్ దాంతో పాటుగా మోటివేషనల్ కంటెంట్ని మాట్లాడండి, మోటివేషనల్గా మాట్లాడుకోండి. అద్దం ముందు నుంచొని పాజిటివ్గా, సక్సెస్ఫుల్గా మోటివేట్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ 21 రోజులు చేయండి సార్. 21 ఇంటూ 10 నిమిషాలు సార్, అంతే. 210 నిమిషాలు. 210 నిమిషాలు అంటే హార్డ్లీ ఒక 4 గంటల కంటే తక్కువే, 3.5 గంటలు మాత్రమే కదా. సో ఇది మీరు 24 గంటల్లో 10 నిమిషాలు డైలీ అద్దం ముందు నించుని ఇలా ప్రాక్టీస్ చేయండి. అండ్ అలాగే ఇంకా ఏం చేస్తాం సార్ అంటే, ఎప్పుడెప్పుడు ప్రాక్టీస్ చేయాలి సార్? రోజు 10 నిమిషాలు అంటున్నారు, కానీ ఎప్పుడెప్పుడు ప్రాక్టీస్ చేయాలి సార్ అంటే 2 పూటలే చేద్దాం సార్. స్టార్టింగ్ కాబట్టి 2 పూటలు చేద్దాం. ఉదయం లేచిన వెంటనే మన కాలకృత్యాలన్నీ అయిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయిన వెంటనే అద్దం ముందు నించొని ఈరోజు మీరు ఏం నేర్చుకోబోతున్నారు, ఈరోజు మీరు ఏం చేయబోతున్నారు, yes today is going to be a very good day, ఈరోజు మనకంతా మంచి జరగబోతుంది, చాలా కాన్ఫిడెంట్గా మనం మాట్లాడబోతున్నాం, ఈరోజు చేయబోయే పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఈ పాజిటివ్ ఇంటెన్షన్తో మాట్లాడండి, సక్సెస్ఫుల్గా మాట్లాడండి, అండ్ అలాగే మోటివేట్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు మాట్లాడండి. సరే, లేదు అంత టైం లేదు సార్ నాకు మాట్లాడుకోవడానికి అనుకుంటే బుక్ తీసుకోండి. అగైన్ మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్లోని బుక్ తీసుకొని ఇవాళ మీరు నేర్చుకోవాలనుకుంటున్న సెంటెన్సెస్ని చూడండి, చూసి ఆ సెంటెన్సెస్ని అద్దం ముందు నుంచి ప్రాక్టీస్ చేయండి. లేదు ఒక సందర్భం వచ్చింది, ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళారు, రైల్వే స్టేషన్లో రిజర్వేషన్ కౌంటర్లో ఉన్న వ్యక్తి మీరే, మిమ్మల్ని మీరే అద్దంలో ఉన్నటువంటి వ్యక్తి మీరే రిజర్వేషన్ కౌంటర్లో ఉన్న వ్యక్తి అనుకోండి. మీరు ఒక టికెట్ని బుక్ చేసుకోవాలనుకుంటున్నారండి. హలో సార్, గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్పి మళ్ళీ వారి వర్షన్ కూడా మీరే చెప్పండి. Hello, good afternoon, how can I help you, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అని ఆ వ్యక్తి నన్ను అడుగుతాడు. Sir, I want to go to Vijayawada sir. Okay, so how can I help you అని అతను అడిగినప్పుడు, sir I want to go to Vijayawada sir, could you please issue a ticket to Vijayawada sir, issue a train ticket to Vijayawada sir, నాకు ఒక విజయవాడకు ఒక ట్రైన్ టికెట్ని ఇష్యూ చేయండి సార్ అంటే, sure, so how much, 300 rupees, please pay 300 rupees అని ఈ సెంటెన్సెస్ని కూడా మీరే ప్రాక్టీస్ చేయండి. ఇంగ్లీష్ మాట్లాడడానికి ఒక పార్ట్నర్ లేదని బాధపడకండి, మీతో మీరే మాట్లాడుకోండి. తప్పైనా ఒప్పైనా స్టార్ట్ చేయండి. ఏ రోజైతే మీరు స్టార్ట్ చేస్తారో ఆ రోజే మీ తప్పొప్పులు మీకే తెలుస్తాయి.
కొద్ది రోజుల తర్వాత ఆ ఏది తప్పు ఏది రాంగ్ అనేది ఈ బుక్ ఉంది కదా, ఈ Express English book మీకు తెలియజేస్తుంది సార్. ఈ అద్భుతమైనటువంటి పుస్తకం మీకు తెలియజేస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇందులో చిన్నపిల్లల క్యారెక్టర్స్ని ఇద్దరిని మేము ఇంట్రడ్యూస్ చేసాం. ఒకరు చిక్కి, ఇంకొకరు లక్కీ అని. ఈ రెండు క్యారెక్టర్స్ ఏం చేస్తాయి సార్ అంటే మీతో పాటు ఇంగ్లీష్ నేర్చుకునే మీ తోటి స్నేహితుల్లాగా ప్రతి పాఠం ముందు, ప్రతి పాఠం వెనకాల, మధ్యలో కూడా అత్యద్భుతమైనటువంటి టెక్నిక్స్ని మీకు అందిస్తూ మీతో పాటు ఇంగ్లీష్ జర్నీలో భాగమవుతాయి ఈ చిన్న బొమ్మలు కూడా. అందుకే వీటిని ఈ పుస్తకాన్ని ఎలా తయారు చేస్తామంటే 240 పేజీలు ఉన్నటువంటి ఈ పుస్తకాన్ని మేము అత్యద్భుతంగా 6వ తరగతి పైబడిన పిల్లలు ఎవరైనా సరే, I mean 10 years above ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చదివి అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేసుకొని ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడేలాగా బిల్డ్ చేస్తాం. సో అది ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత. అండ్ అలాగే ఉదయం లేచిన వెంటనే, అలాగే రాత్రి పడుకోబోయే ముందు, ఉదయం లేచిన వెంటనే I mean fresh up అయ్యి కాస్త మన పనులన్నీ కూర్చొని అయిపోయిన తర్వాత మళ్ళీ రాత్రి పడుకోబోయే ముందు ఈరోజు మనం ఏం నేర్చుకున్నాం, ఎంత ప్రాక్టీస్ చేసాం, ఎన్ని పదాలు నేర్చుకున్నాం అని చెప్పేసి అద్దం ముందు నుంచి ప్రాక్టీస్ చేయండి. ఇక ఎంతసేపు ప్రాక్టీస్ చేయాలి సార్? స్టార్టింగ్ అందరికీ కాస్త ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫస్ట్ స్టార్ట్ విత్ 2 minutes. ఉదయం 2 minutes, రాత్రి 2 minutes. Okay sir, నేను కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాను, అద్దం ముందు నుంచి ఉంటే బాగుంది, మంచిగా అనిపిస్తుంది, నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ అవుతుంది సార్, పాజిటివ్గా మాట్లాడుతున్నాను సార్ అనిపించినప్పుడు మళ్ళీ మెల్లిమెల్లిగా టైంని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. అలా 15 నిమిషాల పాటు మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఉదయం 15 నిమిషాలు, సాయంత్రం 15 నిమిషాలు ఇలా ప్రాక్టీస్ చేయండి సార్. మీరు కేవలం ఇంగ్లీష్లో మాత్రమే కాదు, బయట 10 మంది ముందు మాట్లాడాలన్నా, ఎన్ని వేల లక్షల మంది ముందు మాట్లాడాలన్నా సరే మీలో ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్లో కాదు, ఇంగ్లీష్లోనే కాదు, ఎక్కడైనా సరే, ఏ వేదిక మీదైనా సరే, ఎంతమంది ముందైనా సరే కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారు. ఎదుటి వ్యక్తి కళ్ళలోకి చూసి మరీ కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారు. And increase the time gradually. కొంచెం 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 ఆ టైంని కూడా ఇంక్రీజ్ చేస్తూ ఉండండి. ఏం చెప్పాలి సార్ ఈ మిర్రర్ టెక్నిక్లో ఏం మాట్లాడుకోవాలి నేను అంటే ఇంగ్లీష్ సెంటెన్సెస్ని ప్రాక్టీస్ చేయండి, లేదా మీలో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్ని మెల్లిమెల్లిగా మీలో ఉన్నటువంటి మంచి లక్షణాల గురించి చెప్పుకోండి. సో లేదంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి విషయాలలో మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఏ సందర్భంలో మెచ్చుకున్నారు, ఫలానా పోటీ పరీక్షలో మీకు ప్రైజ్ వచ్చింది, కాంపిటీషన్లో మీకు ప్రైజ్ వచ్చింది, స్పోర్ట్స్లో ప్రైజ్ వచ్చింది, అందరూ మిమ్మల్ని మెచ్చుకున్నారు, అలాంటప్పుడు మీరు ఇంగ్లీష్లో మాట్లాడి ఉంటే ఎలా మాట్లాడి ఉండేవారు? సో ఇలా కొన్ని కొన్ని సందర్భాల్ని మీరే క్రియేట్ చేసుకోండి. రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడాలి, బస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడాలి, నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎదుటి వాళ్ళు అడిగినప్పుడు నేను ఎలా ఆన్సర్ చేయాలి. ఎవరు లేరు, ఆ సందర్భమే లేదు, మీతో ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, మీరొక్కరే. Yes, you can only speak English with yourself. మీతో మీరు మాత్రమే ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. ఎస్, నాకైతే నమ్మకం ఉంది మీరు తప్పకుండా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారని, మీలో మాట్లాడగల సత్తా ఉందని నేను నమ్ముతున్నాను. ఎస్ you can నేను అంటున్నాను, బట్ మీరు మాత్రం అనుకోండి, ఎస్ నేను కూడా చేయగలను, yes I can speak in English అని ఒక్క కాన్ఫిడెన్స్, ఒక్కటే ఒక్క కాన్ఫిడెన్స్ అఫర్మేషన్తో ఈ మెథడ్ని స్టార్ట్ చేయండి, మిర్రర్ టెక్నిక్ని స్టార్ట్ చేయండి. పాజిటివ్ థింగ్స్ మాట్లాడండి, కాన్ఫిడెన్స్ అఫర్మేషన్స్ ఇవ్వండి. మేజర్గా చేయాల్సింది ఏంటంటే స్మైల్.
ఒక చిన్న స్మైల్ సార్, ప్రపంచాన్నే జయించవచ్చు మనం. పెద్ద పెద్ద రాజ్యాలే కూలిపోతూ ఉంటే ఒక చిన్న స్మైల్తో ఆపేశారంట. కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఒక చిన్న స్మైల్ చాలు. ఒక్క చిన్న స్మైల్ మీ మీద మీకు చాలా కాన్ఫిడెన్స్ని ఇస్తుంది, ప్రపంచాన్నే జయించగల శక్తిని మీకు ఇస్తుంది. అద్దంలో మిమ్మల్ని మీరు చూస్తూ ఒక చిన్న కాన్ఫిడెంట్ స్మైల్తో మాట్లాడండి. Yes, good morning, today we're going to learn many things. ఇవాళ కొన్ని అద్భుతమైనటువంటి సెంటెన్సెస్ని మాట్లాడబోతున్నాం. We're going to speak wonderful sentences with the help of our Express English book అని చెప్పేసి ప్రాక్టీస్ చేయండి. తప్పకుండా మీరు ఇంగ్లీష్లో కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారు. ఇక ఇదే కాకుండా ఇంకొక అద్భుతమైన టెక్నిక్ ఉంది. దీన్నే ప్రైవేట్ స్పీచ్ అని అంటాం. ఏంటి సార్ ఈ ప్రైవేట్ స్పీచ్? అసలు ఏంటి సార్ ఈ ప్రైవేట్ స్పీచ్ అని అంటే, ఈ ప్రైవేట్ స్పీచ్ అనేది ఏంటి సార్ అని అంటే, మీ ఇంట్లో ఎప్పుడైనా 2 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లల్ని గమనించండి. అప్పుడప్పుడు వీళ్ళకు మాటలు వస్తూ ఉంటాయి, నడక స్టార్ట్ అవుతూ ఉంటుంది, అల్లరల్లరి చేస్తూ ఉంటారు. అయితే పిల్లలు ఏం చేస్తారంటే ఇంట్లో ఎవరు లేకపోయినా సరే వాళ్ళతో వాళ్ళే ఆడుకుంటూ ఉంటారు. టీచర్ లాగా చేతిలో కర్ర పట్టుకుని ఏ అను బి అను అని చెప్పి ఒక కార్నర్లో నిలబడి వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సార్ ఈ మెథడ్? పిల్లలు ఏదో పిచ్చి పిల్ల ఆడుకుంటుంది అనుకుంటాం, కానీ దీన్నే ఏమంటాం సార్ అంటే language learning or language development methods అని అంటాం. భాషను అభివృద్ధి చెందించుకునేటటువంటి మెథడ్స్ ఇవి. పిల్లల లోపల వాళ్ళు భాషను ఎవరైనా సరే ఎలా నేర్చుకుంటారంటే మిమైక్ ద్వారా, ఎదుటి వ్యక్తిని అనుకరించడం ద్వారా, ఇమిటేషన్ ద్వారా, అనుకరించడం ద్వారా, ప్రశ్నించడం ద్వారా, ఈ 3 పద్ధతుల ద్వారా ఎవరైనా సరే ఒక భాషను నేర్చుకుంటారు. మనమనే కాదు, చిన్నపిల్లలనే కాదు, ఎవరైనా సరే ఒక కొత్త భాషను ఎలా నేర్చుకుంటామంటే mimic, imitate and speak, ఆ క్వశ్చనింగ్ ద్వారా, ప్రశ్నించడం ద్వారా ఎక్కువ నేర్చుకుంటాం. పిల్లల్ని ఎప్పుడైనా బాగా గమనించండి, అదేంటి, ఇదేంటి, ఇది ఎందుకు ఇలా ఉంది, అదెందుకు ఇలా ఉంది అంటారు. కానీ ఓవర్ the period ఈ 7 years తర్వాత ఎందుకు పోతుంది సార్ ఆ టెక్నిక్స్, అంత అద్భుతమైన టెక్నిక్స్ ఎందుకు పోతాయి సార్ అంటే, అది మన స్కూల్ ఎడ్యుకేషన్ ద్వారా పిల్లల లోపల ప్రశ్నించే తత్వం తగ్గిపోతుంది, తమతో తాము మాట్లాడుకునే టైం తగ్గిపోతూ ఉంటుంది. దీన్ని ఏమంటాం సార్ అంటే ప్రైవేట్ స్పీచ్ అని అంటాం. ఇందాక నేను చెప్పిన మెథడ్కి సేమ్ మెథడే, ఇది కూడా సేమే, కాకపోతే ఇందులో అద్దం ఉండదు, మీతో మీరు మాట్లాడుకోవాలి. ప్రతిసారి అద్దం ముందు నించొని వెళ్ళి మనం మాట్లాడుకోవడానికి టైం ఉండదు కదా, అందుకే టైం లేనప్పుడు ఎలా ప్రాక్టీస్ చేయాలి సార్ అంటే ఈ మెథడ్లో ప్రాక్టీస్ చేయొచ్చు. దీన్ని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లెవ్ వైగాట్స్కీ అనేటటువంటి ఒక ఎడ్యుకేషన్ సైకాలజిస్ట్ డిజైన్ చేశారు. ఇది ఒక అద్భుతమైనటువంటి మెథడ్ లాంగ్వేజ్ లెర్నింగ్ డెవలప్మెంట్లో. ఆయన సోషియో కల్చరల్ థీరీ అని ఒక సైకలాజికల్ థీరీని డెవలప్ చేసినప్పుడు అందులో ఈ ప్రైవేట్ స్పీచ్ అనే మెథడ్ని సజెస్ట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గొప్ప గొప్ప మేధావులు, పెద్ద పెద్ద దేశ అధ్యక్షులు, ప్రధానమంత్రులు, గొప్ప గొప్ప సినిమా తారలు, గొప్ప గొప్ప క్రికెటర్స్, గొప్ప గొప్ప ప్లేయర్స్, క్రీడాకారులు, అండ్ అంతేకాదు సినిమా వాళ్ళు, గొప్ప గొప్ప కంపెనీల మేనేజర్లు, సీఈఓలు, బిజినెస్ పీపుల్ అందరూ కూడా రేపు ఏదైనా మీటింగ్ ఉందంటే ఈ మెథడ్ని ప్రాక్టీస్ చేస్తారు. నేనేం చెప్పాలి రేపు మీటింగ్లో, రేపు ఏం మాట్లాడాలి అందరి ముందు, ఇదే మెథడ్ని ప్రైవేట్ స్పీచ్ అని అంటాం. మన ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి టెక్నిక్. ఇది నేను చెప్పింది కాదు, లెవ్ వైగాట్స్కీ, జీన్ పియాజే లాంటి ఎడ్యుకేషనల్ సైకాలజిస్టులు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మెథడ్ సార్. అంతేకాదు, మన ఇంట్లో పెద్ద పెద్ద వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు, కాసేపు నీతో నువ్వు మాట్లాడుకో, నీతో నువ్వు టైం స్పెండ్ చేయి, have me time అని అంటారు ఇంగ్లీష్లో. Have me time అంటే నీకోసం నువ్వు ఒక సమయాన్ని కేటాయించుకో అని. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సార్, ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది చాలా ఈజీ కంపేర్ టు తెలుగు. ఒక ఇంగ్లీష్ వ్యక్తి వచ్చి తెలుగు నేర్చుకోవడానికి అసలు అసమంజసం, అసలు అది అంత సాధ్యమైనటువంటి పని కాదు, అసాధ్యం అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగు అంత క్లిష్టమైన భాష. 56 అక్షరాలు ఉన్న తెలుగు భాషని మనం ఇంత అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాం. కేవలం 26 అక్షరాలు ఇంగ్లీష్ నేర్చుకోలేమా అంటే తప్పకుండా నేర్చుకోగలుగుతాం ఈ రెండు మెథడ్స్ ద్వారా. మీతో మీరు ప్రాక్టీస్ చేయండి. అండ్ ఇది ఎలా ప్రాక్టీస్ చేయాలి సార్ అంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే సేమ్ మిర్రర్ టెక్నిక్ లాంటిదే, కాకపోతే అద్దం ముందు కాకుండా మనతో మనం మాట్లాడుకోవడం. ఇప్పుడు నాతో నేను మాట్లాడుకుంటూ అలా రోడ్డు పైన ఉంచి నడుచుకుంటూ లేకపోతే ఇంకెక్కడో ఇంట్లో మాట్లాడుతుంటే ఇంట్లో పిచ్చివాళ్ళనుకుంటారు. సో నేను ఒక హింట్ ఇస్తాను, మీకు ఒక మంచి టిప్ చెప్తాను. అదేంటి అని అంటే, ఇప్పుడు మీ మధ్యకాలంలో అందరికీ హెడ్ ఫోన్స్ వచ్చాయి, ఇయర్ ఫోన్స్ వచ్చాయి. అందులో ఎలాంటి మ్యూజిక్ ప్లే కాకుండా ఎవరితో కాల్ మాట్లాడుకున్నా మీరు అది పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మన ఇంట్లో వాళ్ళు, మన చుట్టూ చూస్తున్న వాళ్ళు మనల్ని పిచ్చి వాళ్ళు కాదని అనుకుంటారు. ఎందుకంటే మనతో మనం మాట్లాడుకుంటే వీడు ఏదో పిచ్చోడు అనుకుంటారు. సో అలా కాకుండా మీరేం చేయండి అంటే, అలా మాట్లాడడానికి, మీతో మీరు మాట్లాడుకోవడానికి సెల్ఫ్ టాక్కి, సెల్ఫ్ రియలైజేషన్కి, సెల్ఫ్ మోటివేషన్కి ఇబ్బంది అవుతుంది అనుకుంటే హెడ్సెట్ పెట్టుకున్నట్టుగా ఎవరితో కాల్ మాట్లాడుతున్నట్టుగా ప్రాక్టీస్ చేయండి. ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా మీతో ఇంగ్లీష్ మాట్లాడడానికి ఎవ్వరూ లేకపోయినా సరే, మళ్ళీ చెప్తున్నా, మీతో ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు, అయ్యో నేను ఒక్కనే అయిపోయినా, నాకు ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఎవరూ లేరు అని మీరు బాధపడ్డా సరే, ఇది ఒక అద్భుతమైనటువంటి మెథడ్ ప్రైవేట్ స్పీచ్ అనేది. ఒకటి మిర్రర్ టెక్నిక్, ఇంకొకటి ప్రైవేట్ స్పీచ్. ఈ రెండు మెథడ్స్ అత్యద్భుతమైనటువంటి మెథడ్స్ మిమ్మల్ని మీరు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెన్స్గా మార్చుకోవడానికి. అండ్ అలాగే ఈ సంచలనాత్మక పుస్తకం రిలీజ్ చేసి 3 రోజులు అయింది. ఇప్పటికే 1000 కాపీల పైన ఈ పుస్తకం చాలామంది కొన్నారు. అండ్ ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయి. కాకపోతే ఫెస్టివల్ సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా మేము అంత త్వరగా అందరికీ డెలివరీ చేయలేకపోతున్నాం. రేపటి నుంచి అందరికీ కూడా ఇవి అవైలబుల్గా ఉండబోతున్నాయి ఈ పుస్తకాలు. అండ్ ఈ పుస్తకం మన అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో, ప్రస్తుతం అయితే ఈ పుస్తకం అమెజాన్, అలాగే ఫ్లిప్కార్ట్, అలాగే మీషో అండ్ అలాగే మన Vashista 360 app. So Vashista 360 యాప్లో కూడా ఈ పుస్తకం అవైలబుల్గా ఉంది. ఎక్కడ దొరుకుతుంది సార్ ఇది Vashista 360 యాప్లో అంటే, లాస్ట్లో వశిష్ఠ బుక్ స్టోర్ అని ఉంటుంది, లేదా Vashista 360 బుక్స్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినప్పుడు Express English అనేటటువంటి ఈ బుక్ మీకు కనిపిస్తుంటుంది. దీని ధర ఎంత సార్ అంటే, దీని యాక్చువల్ ధర 399 రూపాయలు. కాకపోతే ఇది మీ అందరికీ మేము కేవలం 299కి మాత్రమే అందిస్తున్నాము. 299 రూపీస్కి మాత్రమే అందిస్తున్నాం. సార్ మా దగ్గర ఆల్రెడీ 45 డేస్ బుక్ ఉంది కదా సార్, ఇది సేమా అది సేమ్ అంటే రెండు సేమ్. కాకపోతే ఈ దాంట్లో కేవలం 21 రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా మేము డిజైన్ చేస్తాం. అది సేమ్ ఇది సేమ్ అని చాలామంది అడుగుతున్నారు. సో దాంట్లో దీంట్లో ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే ఇందులో అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్, ఇంకొన్ని అదనపు ఎగ్జాంపుల్స్, ఇంకొన్ని అద్భుతమైనటువంటి టెక్నిక్స్, అలాగే టిప్స్ని ఇందులో ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ పుస్తకం ఉన్న వాళ్ళు కూడా ఈ పుస్తకాన్ని తీసుకొని రెండింటిని ప్రాక్టీస్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకోవాలని మీ కల నిజం చేసేందుకు ఈ పుస్తకం అలాగే మన Express English course అనేది మీకు సహాయపడాలని, మీరు కోరుకున్నటువంటి కలల కెరీర్ని మీరు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. అండ్ ఈ Express English పుస్తకాన్ని ఒకసారి చూసిన వాళ్ళు, బుక్ తీసుకున్న వాళ్ళు దయచేసి మీ విలువైన ఫీడ్బ్యాక్ని మాకు అందించండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఇందాక ఆల్రెడీ గత సెషన్లో కూడా నేను చెప్పాను, మళ్ళీ కూడా ఇక్కడ నేను చెప్తున్నాను. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106322477 ఈ నెంబర్కి కానీ, లేదా 9182465532 అనే ఈ నంబర్స్కి కానీ, 8106322477 అనే నెంబర్కి కానీ, 9182465532 అనే నెంబర్కి కానీ మీరు కాల్ చేసి మీ విలువైన ఫీడ్బ్యాక్ని అందించండి. మీకు ఈ పుస్తకం నచ్చితే మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను, ఎలాంటి భేషజాలు లేకుండా చెప్తున్నాను, ఈ పుస్తకం మీకు నచ్చితే కేవలం 10 మందికి మాత్రమే చెప్పండి, నచ్చకపోతే 1000 మందికి చెప్పండి. దయచేసి ఈ పుస్తకాన్ని ఒక అద్భుతమైనటువంటి నేస్తంగా మీకు అందిస్తున్నాం. దయచేసి ఈ పుస్తకం ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న మీ కల నిజం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Express English పుస్తకం ఆల్రెడీ అవైలబుల్గా ఉంది అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో, Vashista 360 యాప్లో మరియు అతి కొద్ది రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ బుక్ స్టోర్లలో కూడా ఈ పుస్తకం అందుబాటులోకి రాబోతుంది. మరి కిందకి ఆలస్యం, ఇప్పుడే మన Vashista 360 యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఈ పుస్తకాన్ని పొందండి. అలాగే Express English కోర్సులో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ Raghavendra. Thank you so much all. Have a good day.